Welcome to S four Media. Internet మన జీవితాన్ని సులభం చేసింది, కానీ అదే మన డేటాకు పెద్ద ప్రమాదం అయ్యింది. మీ ఫోన్ మీ చేతిలో ఉన్న దాని నియంత్రణ ఎవరో అజ్ఞాన వ్యక్తుల చేతుల్లో ఉంటే వింటే షాక్ అవుతారు. మీ ఫోన్ హ్యాక్ అయిందా అనే విషయం మీకు తెలియకపోవచ్చు. ఇప్పుడు మీ ఫోన్ బాగానే ఉందని అనుకోవద్దు. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు నిజంగా భద్రంగా ఉన్నారా లేదా అన్నది మీరే నిర్ణయించాలి. హ్యాకింగ్ కు కొన్ని రకాల సంకేతాలు ఉంటాయి. మీరు గుర్తించాల్సినవి ఆరు లక్షణాలు. నెంబర్ వన్, ఫోన్ హఠాత్తుగా ఆన్ ఆఫ్ అవ్వడం. మీరు టచ్ చేయకపోయినా ఫోన్ తానంతట తానే ఆన్ అవుతూ లేదా ఆఫ్ అవుతూ ఉంటే ఇది సీరియస్ లక్షణం. ఇది రిమోట్ యాక్సెస్ ద్వారా హ్యాకర్ మీ ఫోన్ ని నేరుగా నియంత్రిస్తున్నారని సూచన. Number two, battery usage. మీరు లైట్ యూజర్ అయినా ఫోన్ వేగంగా డిశ్చార్జ్ అవుతుందా అంటే బ్యాక్గ్రౌండ్ లో మాల్వేర్ లేదా స్పైవేర్ పనిచేస్తున్నట్లు. ఇది చోరీ సాఫ్ట్వేర్ కు సంకేతం. మీ కాల్ లాగ్స్, చాట్స్, ఫోటోలు, లొకేషన్ ఇలా అన్ని పంపబడుతున్నాయన్నమాట. నెంబర్ త్రీ, స్పామ్ మెసేజ్లు లేదా కాల్స్ రిపీట్ గా రావడం. తెలియని నెంబర్ల నుండి పదే పదే ఎస్ఎంఎస్లు వస్తున్నాయా? మీ నెంబర్ నుండి ఎవరికైనా మెసేజ్లు పంపబడుతున్నాయా అంటే ఇది ఫిషింగ్ యాక్టివిటీ. హ్యాకర్ మీ నెంబర్ని బోట్లాగా వాడుతున్నాడనమాట. నెంబర్ ఫోర్, ఫోన్ స్పీడ్ తక్కువ, యాప్లు ఆటోగా ఓపెన్ అవుతుంటే ఫోన్ ఫ్రీజ్ అవుతుందా లేదా ఏదైనా యాప్ ఆటోమేటిక్గా తెరుచుకుంటుందా? ఇది మీ ఫోన్లో అనుమానాస్పద కోడ్ లేదా ట్రోజన్ వైరస్ ఉండే అవకాశం ఉన్న సంకేతం. Number five, internet data usage అకస్మాత్తుగా పెరగడం. ఓ రోజు మీ ఇంటర్నెట్ వాడకపోయినా డేటా అయిపోయిందా? ఇది హ్యాకర్ మీ ఫోన్ నుండి ఫైళ్ళు లేదా లైవ్ డేటా ట్రాన్స్ఫర్ చేస్తున్నారని అర్థం. నెంబర్ సిక్స్, అప్రమత్తత లేని అప్లికేషన్లు కనిపించడం. మీరు ఇన్స్టాల్ చేయనప్పటికీ ఫోన్లో కొన్ని అన్యాయ యాప్లు కనిపిస్తున్నాయా? అవి జెన్యున్గా గూగుల్ ప్లే స్టోర్లో లేవా? అయితే అవి కీలోగర్ కావచ్చు. అంటే మీరు టైప్ చేసే ప్రతి పదం హ్యాకర్కి చేరుతుంది. హ్యాకింగ్ నుంచి రక్షణ కొరకు మీరు తప్పక చేయవలసిన పనులు. Number one, factory reset. మీరు హ్యాకింగ్ అనుమానిస్తే మీ ఫోన్ను ఫ్యాక్టరీ రీసెట్ చేయండి. ఇది మాల్వేర్ లేదా అనవసరమైన యాప్లను పూర్తిగా తొలగిస్తుంది. కానీ డేటా బ్యాకప్ను మర్చిపోవద్దు. నెంబర్ టూ, సురక్షిత app download. Google Play Store, Apple Play Store తప్ప ఎక్కడి నుంచి యాప్ డౌన్లోడ్ చేయవద్దు. ఏపీకే ఫైళ్లు థర్డ్ పార్టీ సైట్ల నుండి డౌన్లోడ్ చేయడం ప్రమాదకరం. నెంబర్ త్రీ, భద్రతా సెట్టింగ్లు ఎప్పటికప్పుడు అప్డేట్ చేయండి. ఆండ్రాయిడ్, ఐఓఎస్ అప్డేట్ వాయిదా వేయొద్దు. వాటి ద్వారా కొత్త రకాల సెక్యూరిటీ ప్యాచ్లు వస్తాయి. నెంబర్ ఫోర్, స్క్రీన్ లాక్ తప్పనిసరి. Password, finger print, face lock వాడండి. పబ్లిక్ ప్లేస్లో ఉండగా ఫోన్ అన్లాక్ చేయొద్దు. Number five, O T P. O T P passwords ఎవరికీ చెప్పొద్దు. చెప్పకూడదని తెలిసిన చాలా మంది పరిచయస్తులైన వారికి ఓటీపీ చెబుతారు. కానీ బ్యాంక్ are UPI ఏది ఫోన్ మీదుగా ఓటీపీ అడగదు. Number six, two F A, two factor authentication వాడండి. మీ జీమెయిల్, వాట్సాప్, Facebook లాంటి ఖాతాలకు రెండో స్థాయి భద్రత ఉండాలి. ఎస్ఎంఎస్ కోడ్ అథెంటికేటర్ యాప్ను వాడండి. మీరు టెక్నాలజీ వాడుతున్నారంటే సరే, అది సురక్షితంగా ఉండేలా చూసుకోవడం మీ బాధ్యత. మీ ఫోన్ మన వ్యక్తిగత డైరీస్ లాంటిది. అందులో మీరు చూస్తే మీరు ఎవరో తెలుసుకోవచ్చు. అలాంటి సమాచారం ఏ హ్యాకర్ చేతిలో పడకూడదు. మీరు గమనించిన పై ఏదైనా చర్య ఉంటే ఈ వీడియో చూశాక వెంటనే చర్య తీసుకోండి.
మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ అండ్ షేర్ చేయండి. మీకు ఇలాంటి అనుభవం ఏదైనా ఉందా? కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని డిజిటల్ భద్రతా టిప్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.